మేము వచ్చి మీ చేతికి ఇస్తాం ప్రతి నెల. ఆ?
ఏమ్మా, పనిగట్టి తీసుకొచ్చాం మరి.
నీకు ఇవ్వాలని తీసుకొచ్చాం అది.
సార్ సార్
అలా అలా చూడమ్మా, అలా చూడు.
సార్ సార్ ఒకసారి.
రాజేష్ కూడా కవర్ చేయండి, వాళ్ళ ఊరు కదా.
ఒకసారి ఒకసారి వెనక్కి రండి సార్.
సార్ కమ్యూనిటీ సార్.
అనే అనే ఒకసారి సార్. Okay sir.
అమ్మా, ఇది చంద్రబాబు నాయుడు గారు.
వీరికి ఒక టూ మంత్స్ అయింది సార్, ఎలక్షన్ గురించి ఆగింది సార్. అదే ఎలక్షన్.
అమ్మా, ఇంక ప్రతి నెల వచ్చేస్తాం మీకు మేము, ఆ?
మేడం.
మీ పిల్లలు ఏం చేస్తుంటారు? మీ పిల్లలు చూడరమ్మా మీకు? మీరు ఎక్కడ ఉంటారు? పిల్లలు ఎక్కడ ఉంటారు? మీ ఇద్దరు?
వేరు వేరు. ఒకసారి చూసుకోండి, నెక్ పెట్టుకోండి తర్వాత.